Cheating, B R S fighting. ఇట్లా తీసుకొని అట్లా పారేసి ఇక చూడురి, ఇక చూడురే. నిజామాబాద్ జిల్లా రుద్రూరులో రుణమాఫీ కాని రైతుల నుంచి తొలి మలి విడతలలో స్వీకరించిన దరఖాస్తు కార్యాలయంలో ఇలా విసిరి పారేశారు. దీంతో తమ దరఖాస్తులను వెతుక్కుంటున్న రైతులు ఇన్సైట్లో దరఖాస్తులు స్వీకరిస్తున్న నోడల్ అధికారి. ఇగో ఇక్కడైనా దరఖాస్తులు స్వీకరిస్తున్నాడు, ఇగో గిట్ల వారేసిలు. ఇక చూడు, రైత రైతు అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత ప్రేమనో చూడాలి. మళ్ళా ఈ కాంగ్రెస్ పార్టీ నీతులు చెప్పే సన్నాసులందరి చూడాలి. కాంగ్రెస్ పార్టీ దరఖాస్తుల ఫామ్లు గిట్ల ఇసిరేస్తారా? సిగ్గు అనిపిస్తలేదు మీకు? మీరు అన్నమే కదా తినేది. ఈ రైతు వండిస్తేనే నీ నాలుగేళ్ళు నీ ఐదేళ్ళు లోపడి పోతున్నాయి బుక్క బువ్వ, లేకపోతే ఏడుంటావు? రుణమాఫీ కోసం నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు. చేవెళ్లలో కేటీఆర్, ఆలేరులో హరీష్ పాల్గొ పాల్గొనొద్దామంటూ రైతులకు పోలీసులు. అరే పోలీసులకేం సంబంధమైనా కాదు, ఇవ్వలే మీరు అసలు. పోలీసులు తెలంగాణలో ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా? మీరు మీరు పోలీసు వ్యవస్థనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త? ఫస్ట్ మీరు డిసైడ్ అయ్యిర్రి, ఆ తర్వాత చెప్పుర్రి. మాటలతో మాయ చేసి అన్నదాతల ఆగ్రహాన్ని చల్లార్చడానికి మంత్రులు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. బ్యాంకర్ల తప్పిదం, సాంకేతిక కారణాల వల్లే రుణమాఫీ జరగలేదంటూ మంత్రుల నెపాన్ని బ్యాంకుల మీదకి తోసేసే ప్రయత్నం చేయడంతో రైతన్నలు బుధవారం బ్యాంకుల మీదకు దండెత్తుతారు. మాకెందుకు మాఫీ కాలేదంటూ రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకర్లు నిలదీస్తారు. దీంతో అనేక చోట్ల బ్యాంకర్లకు తాళాలు వేయడం లేదా పోలీసుల భద్రతలో నడిపించడం కనిపించింది. మాఫీ మోసంపై నేడు బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాలలో ధర్నాకు పిలుపునిచ్చింది. దీంతో ప్రభుత్వం పోలీసుల ద్వారా కార్యక్రమాన్ని అడ్డుకునే పనిలో పడింది. బీఆర్ఎస్ ధర్నాలకు ప్రభుత్వ అనుమతి లేదని వాటికి వెళ్లొద్దంటూ వెళ్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని నిజామాబాద్ తదితర అనేక జిల్లాల పోలీసుల రైతులకు నోటీసులు. అరే ఎవర్రా నువ్వు? ఎవరు అసలు ఎక్కడిది? ఎవరు నువ్వు అనడానికి? ధర్నా చేయొద్దని చెప్పడానికి పోలీస్ ఆఫీసర్ నువ్వెవరు? మరి రుణమాఫీ కాలే రా, ఏ పోలీస్ ఆఫీసర్ నువ్వు రా, వచ్చి ధర్నా రుణమాఫీ చేపి. ధర్నా చేయొద్దా? స్వేచ్ఛ లేదా? తెలంగాణ ప్రజాస్వామ్యం కదా? భారత రాజ్యాంగం అమల్లో లేదా? నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తవా లేకపోతే పోలీస్ ఆఫీసర్వా? నువ్వెవడనడానికి ధర్నాకి వెళ్ళొద్దని చెప్పడానికి నువ్వెవరు? ఎవరు? ఫస్ట్ నువ్వెవరో తెలుసుకో. నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తవు కాదు, మా రక్షకుడివి. మేమిచ్చే పైసలతో నీ జీతం నీకు తెలుసో లేదో చెప్తానా. ఇవాళ ఏంది బీఆర్ఎస్ పార్టీ ధర్నాకు అనుమతి లేదు, వెళ్ళొద్దంటూ నోటీసులా. ఎవరు నువ్వు? వాళ్ళ రుణమాఫీ కాలే, నువ్వు కడతావా? మీ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి కడతావా? నీ జీతం ఇచ్చి కడతావా? తెలుసా వాళ్ళ పేగు బాధ ఏందో, వాళ్ళ ఆకలి అంటే ఏందో తెలుసా, వాళ్ళ కడుపు అంటే ఏందో తెలుసా? రుణమాఫీ ఈ లుచ్చాగాలే కదా ఎన్నికల ముందు ఓ నేను అజ్జెత్తా ఇజ్జెత్తా, రేషన్ కార్డు లేదు, లొట్ట పీస్ లేదు, మరి ఏమైంది అలా? ఎందుకంటే పోలీస్ ఆఫీసర్లు అట్లా నోటీస్. ఏ పనా మీకు పోలీసు వాళ్ళకు? ఊకే ప్రతి దాంట్లో నేను నేను గోకి గోకిచ్చుకుంటారు, గెలికి గోకిచ్చుకుంటారు. మీ డ్యూటీ మీరు చేసుకోర్రి.
జనగామ జిల్లా చిలుపూరు మండల కేంద్రంలోని మల్క్పూర్ ఇండియన్ బ్యాంకులో రుణమాఫీ ఎందుకు కాలేదో చెప్పాలంటూ ఆందోళన చేస్తున్న రైతుల మీద ఈ పోలీస్ ఆఫీసర్ వీడియో తీసుకో. ఏం చేసుకుంటారు? ఫ్రేమ్ కట్టించుకోరు, వీడియో తీసుకోర్రి, మంచిగా దానికి ఒక పాట జోడ్ చేయరు. మేం పోలీసులం కానీ కాంగ్రెస్ కార్యకర్తలమని పెట్టుకోర్రి. యో మీరు లా ప్రకారం పనిచేయండి. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి సంబంధించిన కార్యకర్త లెక్క పనిచేయకండి. నిన్న ఒక ఏసీపీ చూసినావు కదా, కొండా సురేఖకు సంబంధించిన పుట్టినరోజు వేడుకలలో ఆయన మాట్లాడిన అద్భుతమైన ప్రసంగం. వీళ్ళకేం సంబంధం అండి? పోలీసులకేం సంబంధం అండి? వాళ్ళేం రైతులేం వచ్చి బ్యాంకు బద్దలు కొట్టరు, వాళ్ళేం పగల కొట్టరు, వాళ్ళేం దాన్ని ఆగమాగం చేయరు. రైతులు తమ యొక్క నిరసనను వ్యక్తం చేస్తారు, ఖచ్చితంగా హక్కు ఉంది. కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిందని యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు. మాఫీ చేయని సీఎం మాఫీ మాంగో. ఇగో మాఫీ ఎప్పటికి పూర్తి చేస్తారో చెప్పాలి. రుణమాఫీ పేరుతో అన్నదాతలకు టోపీ, రైతు ద్రోహి ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. రెండు లక్షల మాఫీ చేసేదాకా వెంటాడతాం. రైతులపై కేసులను ఉపసంహరించాలి, లేని పక్షంలో జైలు భరోసాకు పిలుపునిస్తాం. రేవంత్ సర్కార్కు కేటీఆర్ వార్నింగ్.